నమస్తే, welcome to dot news. నేను మాణిక్. వాళ్ళు తలుచుకుంటే పంచభూతాలను కూడా డైరెక్ట్ చేయగలరు. సూర్యుడు తూర్పునే ఎందుకు ఉదయించాలి, దక్షిణాన కూడా ఉదయించేలా చేస్తాం, చేసి చూపిస్తామని నమ్మించే మునగాళ్ళు. ఎండ పగలే ఉండాలా, రాత్రిళ్ళు కూడా ఎండ కాచేలా చేస్తాం, పగలు వెన్నెలను కురిపిస్తాం, మండుటెండల్లో దడదడమని వడగండ్ల వాన కురిపిస్తామని మాయ చేయగలరు. దిక్కులను కూడా మార్చగలరు. వాళ్ళు మామూలు కాదు, మహా మాయగాళ్ళు. జమా జట్టి లాంటి మాయల ఫకీరు కూడా వాళ్ళ దగ్గర ట్యూషన్కి వెళ్లాల్సిందే. కళ్ళ ముందు కనిపించే వాస్తవాన్ని కూడా అబ్బే అదంతా గ్రాఫిక్స్, అదంతా ఉట్టిదే అని నమ్మించగల సమర్థులు. వాళ్ళ గురించి సింపుల్గా చెప్పాలంటే జర్నలిజం అనే చెట్టుపై నుంచి రాలని మాగిన మామిడి పండ్ల లాంటి వాళ్ళు. అపార అనుభవం ఉన్నా వార్ వన్ సైడ్ అని మొత్తుకుంటూ ఉంటారు. జనాన్ని ఉద్ధరించడానికి వచ్చిన వాళ్ళలా వాళ్ళు చెప్పిందే వేదం అని నమ్మించేందుకు ఆ కళాలకు కామాలు పులుస్టాపులు ఉండవు. అదే yellow media.
కానీ మనం యుద్ధం చేస్తూ ఉన్నది ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, ఇటువంటి ఉన్మాదులతో యుద్ధం చేస్తూ ఉన్నాం. అందరూ కలిసి ఒక్కటై ఉన్న పరిస్థితుల్లో
N E W S north east west south టోటల్గా న్యూస్. వాళ్ళు తలుచుకుంటే ఈ న్యూస్ వ్యూస్ కూడా మార్చగలరు, దిక్కులను మార్చేసి తొక్క తీయగలరు. అందుకే దశాబ్దాలుగా వాళ్ళ సామ్రాజ్యం అంత పటిష్టంగా ఉంది. కొంతకాలంగా ఆ సామ్రాజ్యం బీటలు వారుతోంది. నాణానికి బొమ్మ బొరుసు అనే రెండు ముఖాలుంటాయి. వీళ్ళ నాణాలకు మాత్రం ఒకటే ముఖం, అదే ఎల్లో జర్నలిజం. రెండో ముఖం గురించి ఎవరైనా చెబితే వాళ్లపైన కల్లాపి కాదు, కంపు కొట్టే బురద నీళ్లు చల్లి వాళ్ళ వంశాన్ని కూడా భ్రష్టు పట్టిస్తారు. That is yellow media style. వాళ్ళను ఆపడం ఎవరి తరం కాదు. ఎందుకంటే చేసేది రాసేది తప్పని తెలిసినా దాన్నే నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతూ ఇదే నిజం, మీరు నమ్మాల్సిందేనని కుండ బద్దలు కొడతారు.
మనం యుద్ధం చేస్తూ ఉన్నది ఒక చంద్రబాబు నాయుడుతో యుద్ధం కాదు. దయచేసి ఇది మనసులో పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నథింగ్, నథింగ్. చాలా కరెక్ట్గా చెప్తాను, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నథింగ్. కానీ మనం యుద్ధం చేస్తూ ఉన్నది ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, ఇటువంటి ఉన్మాదులతో యుద్ధం చేస్తూ ఉన్నాం. అందరూ కలిసి ఒక్కటై ఉన్న పరిస్థితుల్లో. This is something, this is something. Chandrababu Naidu ఒక్కంతో కాదు యుద్ధం చేసేది, ఇంతమందితో కలిసి యుద్ధం చేస్తూ ఉన్నాం.
ఒక అబద్ధాన్ని నిజం చేసేందుకు ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు వక్రీకరించేస్తారు. ఇన్ని మీడియా ఛానళ్ళు, ఇన్ని మీడియా ప్రతినిధులు వీళ్ళ దగ్గరే ఉంటారు ఉన్నారు కాబట్టి బుల్డోజ్ చేస్తారు గోబెల్స్ ప్రచారం, ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రక్రియ.
ఇలాంటి టైంలోనే ఏపీలో వైసీపీ పార్టీ పుట్టింది. రాజకీయ పార్టీ అన్నాక అభిమానులే పార్టీ నాయకుల్లో సోషల్ మీడియా పెట్టుకుంటారు. వైసీపీ సోషల్ మీడియా వచ్చాకనే లోకానికి నిజం తెలిసింది. నానానికి రెండే ముఖం ఏంటో జనానికి తెలిసేలా చేసింది. ఇన్నేళ్లు తాము నమ్మింది అబద్ధాలా, వాళ్ళు చెప్పినవన్నీ కట్టుకథలా అని ప్రజలను ఆలోచింపజేసింది. ప్రింట్, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియాతో చంద్రబాబు అనుకూల వార్తలు పసందైన బిర్యానీని మించిన రుచులతో వచ్చేవి. ఇదే నిజం, ఇవే వాస్తవాలు అన్నీ కళ్ళకు కట్టినట్లు చెబుతుంటే జనం కూడా సెకండ్ ఒపీనియన్ లేక అదే నిజమనుకున్నారు. బట్ వైసీపీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మాత్రం అవన్నీ పచ్చి బోగస్ న్యూస్ అని తెలుసుకుంటున్నారు. ఆ ప్రతిఫలమే వైసీపీకి గత ఎన్నికల్లో నూట యాభై ఒకటి సీట్లు రావడానికి దోహదపడింది.
చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేసినా, చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు ఆడినా, చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినా వీళ్ళెవ్వరికీ కూడా కనిపించదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని భుజాన మోస్తూ రోజు ఆ పేపర్లు, ఆ టీవీలో మనకు కనిపించేదేమిటి? ఆహా చంద్రబాబు నాయుడు గారు ఇంద్రుడయ్యా, ఆహా చంద్రబాబు నాయుడు గారు చంద్రుడయ్యా, ఆహా చంద్రబాబు నాయుడు గారు చేసింది దేశమంతా చూస్తా ఉందయ్యా.
అంతెందుకు, మొన్నటికి మొన్న ముఖ్యమంత్రిపై దాడి జరిగితే దానిపైన విషపు రాతలు, కంటగింపు వార్తలు, ఎక్కడ సీఎంకు సింపతి వస్తుందోనని రాత్రికి రాత్రి వందల వేల రోతరాతలను నీతులుగా, సూక్తులుగా, సుభాషితాలుగా జనాలపై రుద్దిపడేశారు.
ఈనాడును చూసినా, ఆంధ్రజ్యోతిని చూసినా, టీవీ ఫైవ్ని చూసినా మన కర్మ అందరం కలిసి చూస్తూ ఉన్నాం. వాళ్లకు ముఖ్యమంత్రిగా ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఇంపుగా కనిపిస్తారు. మిగిలిన ఎవరు కూడా వాళ్ళకు ఇంపుగా కనిపించరు. మిగిలిన వాళ్ళను ఎప్పుడెప్పుడు దింపాలి అని చెప్పి ఆలోచనతో వాళ్ళ రాతలుంటాయి.
కాకపోతే వైసీపీ సోషల్ మీడియా ప్రతి వార్తలో నిజానిజాలు నిగ్గు తేలుస్తూ, ఫేక్ వార్తలను ప్రజల ముందు ఉంచుతూ జనానికి వాస్తవాలను తెలిపే ప్రయత్నం చేస్తోంది. లేకపోతే అబద్ధాలే నిజాలుగా మారి నిజాలకు పాతరేసి పంచభూతాలను ప్యాంటు జేబులో పెట్టుకునే వీళ్లు చంద్రబాబును సీఎం చేయడం కోసం ఎంతకైనా కలాన్ని జులిపించగలరని రాజకీయ మేధావులే చెబుతున్నారు. ఏపీలో ఎల్లో మీడియా పూర్తిగా బరిదిగించేసింది. ఏకంగా ఇప్పుడు బహిరంగంగా అధికారులను బ్లాక్మెయిల్ చేయడానికి కూడా సిగ్గుపడడం లేదు. కోర్టు తీర్పులను కూడా తప్పుపడుతోంది. వైఎస్ వివేక హత్య గురించి ఎవరు మాట్లాడకూడదని కడప కోర్టు చెబితే అలా చెప్పడం కోర్టు పరిధిలో ఉందా అంటూ ప్రశ్నిస్తున్నారు చంద్రబాబు రైట్ హ్యాండ్ లాంటి ఓ మీడియా అధినేత.
ఏకంగా ఇది పేపరా పేపర్ పట్టిన పీడ, ఇది పేపరా పేపర్ పట్టిన పీడ, ఇది పేపరా పేపర్ పట్టిన పీడ.
దీన్ని ఈనాడు అంటారు, చ అంటున్నా, ఛ ఛ ఛ.
పక్షపాత ధోరణితో వార్తలు రాసుకోవడాన్ని ఆపడం కష్టం, కానీ మరీ అబద్ధాలని నిజాలుగా చలామణి చేయడం దారుణం. దానికి తోడు గతంలో రాసిన దానికి విరుద్ధంగా రాసేయడం మరొక దౌర్భాగ్యం. వార్తలకి అభిప్రాయాలకి తేడా లేకుండా ప్రచురించడం అనైతికం. రానున్న రోజుల్లో దక్షిణ భారతదేశ మీడియాకి కూడా ఒక దిశానిర్దేశం జరగవచ్చు. ప్రభుత్వం తలుచుకుంటే జరుగుతుంది, జరగాలి కూడా. సీఎం జగన్ని బద్నాం చేయడమే పనిగా పెట్టుకున్న ఓ వర్గం మీడియా అన్నింటినీ భూతద్దంలో చూపెట్టే ప్రయత్నం చేస్తోంది. అదే సమయంలో చంద్రబాబు సైతం వాస్తవాలను వక్రీకరించి విషం జల్లుతున్నారు. ఆ మధ్య ఏపీ సీఎం జగన్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసిన సంగతి తెలిసిందే. దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు సమావేశమయ్యారని అన్ని పత్రికలు రాశాయి. ఎల్లో మీడియాగా చెప్పుకునే తెలుగు అగ్రశ్రేణి పత్రికలు, న్యూస్ ఛానళ్లు కూడా అదే రాశాయి. తర్వాత సుజనా చౌదరి, జగన్, అమిత్ షా భేటీ అంతసేపు జరగలేదు, ఏదో లెటర్ వచ్చి ఇచ్చాడంతే అన్నారు. సుజనా చౌదరి మాటలను హైలైట్ చేస్తూ మరోసారి ఇదే వార్తను ఎల్లో మీడియా ఫోకస్ చేసింది. సుజనా చౌదరి చెప్పినట్టుగా ఇచ్చిన ఈ కథనంలో హెడ్డింగ్స్లో సీఎం జగన్ గారు హోంమంత్రికి శుభాకాంక్షలు తప్ప మరేం చెప్పలేదని రాసింది. దీనిని వైసీపీ సోషల్ మీడియా ఎండగట్టింది. అంటే రెండు రోజుల క్రితం ఎల్లో మీడియా రాసిన వార్తలన్నీ అబద్ధాలా, లేక నేడు సుజనా చౌదరి చెబుతున్న మాటలు అబద్ధాలా అంటూ నిలదీసింది. ఏపీ సీఎంకు అమిత్ షాకు మధ్య చర్చలేం జరగలేదని సుజనా చౌదరి అన్నట్టు ఇచ్చిన ఈ కథనంలో లోపల మాత్రం వినతి పత్రం ఇచ్చినట్టు రాసుంది. ఇందులో డిమాండ్లన్నీ తీర్చదగ్గవి కాదని సుజనా స్పష్టం చేశారట. విభజన హామీల విషయంలో లేఖలు ఇచ్చినట్టు ఓ పక్కన ఒప్పుకుంటూనే షాతో చర్చలే జరగలేదని కారుకోతలు ఎలా కూస్తారని ప్రశ్నించింది అన్న సుజనా చౌదరికి బుద్ధి బురదగుంటలోకి పోతే రాసే ఎల్లో మీడియాకు ఆ సెన్స్ ఎందుకు కరువైంది? ఇదే విషయాన్ని వైసీపీ సోషల్ మీడియా ఎండగట్టేసరికి సుజనా నోట మాట రాలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు బాబుకు బాకాలూదిన ఎల్లో మీడియాకు షాకుల్లాంటివి. జర్నలిజాన్ని ఎర్నలిజంగా, ఎల్లో ఇజంగా మార్చిన పచ్చ మీడియాకు ఎర్రని హిట్ లాంటిది వైసీపీ సోషల్ మీడియా. ఇలాంటి అబద్ధాలను ప్రచారం చేయబోతున్నప్పుడల్లా వాస్తవాలను ప్రజల ముందుంచుతూనే ఉంటుందని సవాల్ విసిరింది Y C P social media. Kadapa M P Avinash రెడ్డిని మరో గంటలో అరెస్ట్ చేస్తున్నారు. ఆయనను హైదరాబాద్ తరలించడానికి హెలికాప్టర్ పెడుతున్నారు. కేంద్ర బలగాలను రప్పించి అవినాష్ను పట్టుకెళ్తారు. ఇవి తెలుగుదేశం ఛానళ్లు తమ ఇష్టానుసారంగా ప్రసారం చేసిన కొన్ని వార్తలు. దురదృష్టవశాత్తు ఆ ఛానళ్లను చూసిన వారికి ఏదో జరిగిపోతుందేమోనన్న అభిప్రాయం కలుగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇదే గోలతో హోరెత్తించారు. అవినాష్ను అరెస్టు చేయకపోతే ఇంకా అరెస్టు చేయరా, ఎప్పుడు చేస్తారు అంటూ చర్చలు సాగేలా ఎవరి ప్రయత్నాన్ని వారు వండి వార్చారు, జనం మీదకు వదిలారు. నిజానికి ఇంతవరకు అవినాష్ను సిబిఐ నిందితుడిగా పేర్కొనలేదు. కేవలం సాక్షిగానే విచారణ చేస్తూ వస్తున్నారు. తర్వాత రోజుల్లో సిబిఐ ఏం చేస్తుందన్నది వేరే విషయం.
దీనిపైన వైసీపీ సోషల్ మీడియా నిజాలు నిగ్గు తేల్చింది. చివరకు the wire అనే జాతీయ వెబ్సైట్ కూడా అవినాష్ను సీబీఐ నిందితుడిగా కాకుండా సాక్షిగానే పరిగణిస్తుందని చెప్పింది. అయినా ఎల్లో మీడియా ఇది రాయదు. మార్గదర్శి స్కామ్లో రామోజీరావుకు సుప్రీం తలంటినా అది వార్తే కానంటూ చంద్రబాబు మీడియాలో ఎక్కడా చిన్న బిట్ కూడా కనిపించలేదు. అదే వైసీపీలో ఎవరైనా అలాంటి నేరం చేస్తే వారిపై ప్రతిరోజు సీరియల్స్ వచ్చేవి. కోర్టుకు కూడా వీళ్లే డైరెక్షన్ చేసేవాళ్ళు. అంత ఘటికులు మరి.
ఇటువంటి వ్యక్తి ఎన్ని వెన్నుపోట్లు పొడిచినా కూడా ఈ వ్యక్తి గురించి వ్యతిరేకంగా ఈనాడు రాయదు, ఆంధ్రజ్యోతి చెప్పదు, టీవీ ఫైవ్ చూపదు. కారణం వీళ్ళందరూ కూడా ఒక గజ దొంగల ముఠ. ఆ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అధికారం లేక తేవడం కోసం ఈ ఈనాడు, ఈ ఆంధ్రజ్యోతి, ఈ టీవీ ఫైవ్ ఇంతగా కష్టపడతా ఉన్నారు అన్నది ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
ఇవి మాత్రమే కాదు, ప్రభుత్వ పథకాలు, సీఎం స్పీచ్లు, సిద్ధం సభలు, బస్సు యాత్ర ప్రతి ఒక్క దానిపై విషం చిమ్ముతున్నాయి బాబు అనుకూల మీడియా సంస్థలు. అవే నిజాలుగా, వాటినే వేదాలుగా అహోరాత్రులు జనాలపై రుద్దుతున్నాయి. వీటిని వైసీపీ ఎప్పటికప్పుడు ఖండిస్తూ వాస్తవాలను ప్రజల ముందు ఉంచడంతో ఎల్లో మీడియా కోటలు బద్దలవుతున్నాయి.